వరల్డ్ క్రికెట్లో ఐసీసీ టోర్నీలు ఎక్కువగా గెలిచిన జట్టునే టాప్ టీమ్గా పిలుస్తూ ఉంటారు. ముఖ్యంగా World Cup, Champions Trophy, WTC title ఇలా ఐసీసీ నిర్వహించే ఈ మెగా టోర్నీల్లో ఆధిపత్యం కనబరిస్తే ఆ కిక్కే వేరు. తాజాగా ఛాంపియన్స్ ట్రోఫీని భారత్ గెలుచుకోవడంతో ఐసీసీ టోర్నీల్లో ఎవరు ఎక్కువ టైటిల్స్ గెలిచారన్న చర్చ జరుగుతోంది. దీనిలో టీమిండియా రెండవ స్థానంలో నిలిచింది. ఐసీసీ టోర్నమెంట్లు గెలిచిన దేశాల్లో ఆస్ట్రేలియా జట్టు మొదటి స్థానంలో ఉంది. ఛాంపియన్స్ ట్రోఫీ సెమీఫైనల్లోనే ఇంటిదారి పట్టిన ఆస్ట్రేలియా అప్పట్లో అత్యంత ప్రమాదకరంగా ఉండేది. ఇప్పటివరకు కంగారూలు 10 ఐసీసీ టోర్నమెంట్లు గెలిచారు. ఆస్ట్రేలియా గెలిచిన 10 ఐసీసీ ట్రోఫీల్లో 6 వన్డే ప్రపంచ కప్లు, ఒక T20 world cup, 2 champions ట్రోఫీలతో పాటు ఒక వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ టైటిల్ కూడా ఉంది. 1987లో తొలిసారి వన్డే ప్రపంచ కప్ గెలిచిన తర్వాత ఆసీస్ హవా కొనసాగుతూనే ఉంది. 1999, 2003, 2007, 2015, 2023లో వన్డే ప్రపంచ కప్ గెలిచిన ఆస్ట్రేలియా 2021లో T20 ప్రపంచ కప్ సాధించింది. అలాగే 2006, 2009లలో ఛాంపియన్స్ ట్రోఫీ, 2021-23 సీజన్కు సంబంధించిన WTC టైటిల్ను కైవసం చేసుకుంది. ఆస్ట్రేలియా తర్వాత టీమిండియా రెండవ స్థానంలో ఉంది. ఇప్పటివరకు టీమిండియా ఏకంగా 7 ఐసీసీ టోర్నమెంట్లు గెలుచుకుంది. ఇందులో one day World Cup, T20 World Cup, Champions Trophy అన్నీ ఉన్నాయి. మహేంద్ర సింగ్ ధోని సారథ్యంలో 3 టోర్నమెంట్లు వస్తే రోహిత్ శర్మ క్యాప్టెన్సీలో 2 వచ్చాయి. 1983, 2011లలో వన్డే ప్రపంచ కప్, 2007, 2024 ఎడిషన్లలో T20 ప్రపంచ కప్, 2002లో శ్రీలంకతో కలిసి ఛాంపియన్స్ ట్రోఫీ సంయుక్త విజేతగా నిలిచిన టీమిండియా 2013, 2025 కూడా టైటిల్స్ అందుకుంది. టీమిండియా తర్వాత ఈ లిస్టులో వెస్టిండీస్ మూడవ స్థానంలో ఉంది. ఇప్పటివరకు కరేబియన్ టీం 5 ఐసీసీ టైటిల్స్ గెలుచుకుంది. 1975, 1979లో వన్డే వరల్డ్ కప్, 2012, 2016లో T20 ప్రపంచ కప్, 2004లో ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచింది. వెస్టిండీస్ తర్వాత పాకిస్తాన్, శ్రీలంక, ఇంగ్లాండ్ మూడేసి ఐసీసీ ట్రోఫీలను గెలిచాయి. పాకిస్తాన్ 1992లో వన్డే ప్రపంచ కప్, 2009లో T20 ప్రపంచ కప్, 2017లో ఛాంపియన్స్ ట్రోఫీ అందుకుంది. అలాగే శ్రీలంక కూడా ఒక వన్డే వరల్డ్ కప్, ఒక T20 world కప్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీని కూడా గెలిచింది. క్రికెట్ పుట్టినిల్లు ఇంగ్లాండ్ మాత్రం ఐసీసీ టోర్నమెంట్లో దారుణంగా విఫలమవుతోంది. మొన్నటి ఛాంపియన్స్ ట్రోఫీ 2025 టోర్నమెంట్లో ఒక్క మ్యాచ్ కూడా గెలవకుండానే టోర్నీ నుండి వైదొలిగింది. ఓవరాల్గా ఇంగ్లీష్ టీం 3 సార్లు మాత్రమే ఐసీసీ టోర్నీల్లో విజేతగా నిలిచింది. ఒక వన్డే ప్రపంచ కప్తో పాటు 2 T20 world కప్లను సాధించింది. ఇక న్యూజిలాండ్ 2 ఐసీసీ టైటిల్స్ గెలవగా సౌత్ ఆఫ్రికా మాత్రం ఒకే ఒక్క ఐసీసీ టోర్నమెంట్ గెలుచుకుంది. ఐసీసీ టోర్నీల చరిత్రలో సఫారీ జట్టుకే ఎక్కువసార్లు బ్యాడ్ లక్ వెంటాడింది. చాలా సందర్భాల్లో సెమీఫైనల్ లేదా ఫైనల్ దాకా వచ్చి ఆ జట్టు చతికిలపడింది.